ఫ్రెండ్స్, నేను సబ్జా గింజల గురించి చెప్పాలనుకుంటున్నాను. తులసి గింజలు లేదా తుక్మారియా గింజలు అని పిలువబడే సబ్జా విత్తనాలు అనేక ఆరోగ్య ప్రయోజనాలను కలిగి ఉన్నాయి. వీటిలో fibre, protein, omega three fatty acids ఎక్కువగా ఉంటాయి. జీర్ణక్రియను సాఫీగా ఉండేలా ప్రోత్సహిస్తుంది. ఉబ్బరం మరియు గ్యాస్ను తగ్గిస్తుంది. మలబద్ధకం మరియు ఎసిడిటీ నుండి ఉపశమనం పొందుతుంది మరియు ఆరోగ్యకరమైన వాతావరణాన్ని పెంపొందిస్తుంది. బరువు నియంత్రణలో సహాయపడుతుంది. ఇది నీటిని గ్రహించినప్పుడు లేదా నానబెట్టినప్పుడు జెల్ లాంటి పదార్థాన్ని ఏర్పరుస్తుంది. ఇది సహజ శరీర శీతలీకరణిగా పనిచేస్తుంది. గుండె ఆరోగ్యాన్ని పెంపొందిస్తుంది. శరీరం శుభ్రపరచడంలోనూ చర్మాన్ని ప్రకాశవంతంగా ఉంచటంలోనూ సహాయపడుతుంది. జుట్టు రాలటాన్ని నియంత్రిస్తుంది. రక్తంలో చక్కెర స్థాయిలను తగ్గించడంలో సహాయపడుతుంది. మెరుగైన బ్లడ్ షుగర్ నియంత్రణకు తోడ్పడుతుంది. ఫ్రెండ్స్, లాస్ట్ వీడియోలో నన్ను ఎంతగానో ఎంకరేజ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. సర్వే జన సుఖినో భవంతు.